ఫ్రెండ్స్, మన వీడియో చూస్తున్నారు కానీ లైక్ కానీ షేర్ కానీ సబ్స్క్రైబర్ కానీ చేసుకోవడం లేదు. మీరు చేసే లైక్ మాకెంతో విలువైనది. మన వీడియోని ఫుల్గా చూసి లైక్ అండ్ సబ్స్క్రైబర్ కూడా చేసుకోండి. Thank you. ఒక అడవిలో ఒక కొంగ నివసిస్తూ ఉండేది. తన గుడ్లు పెట్టి ఎప్పుడు పిల్లలవుతాయా అని వాటిని చూస్తూ ఉండేది. కొంగ అనుకున్న విధంగానే పిల్లలు కొంచెం పెద్దవయ్యాయి. కానీ అవి అప్పుడే ఎగరలేవు కాబట్టి వాటికి చెప్పి ఆహారం తీసుకొని వస్తూ ఉండేది. అలా ఆహారానికి ఒకరోజు పక్క ఊరిలో ఉన్న చెరువు దగ్గరికి వెళ్ళింది. కొంగ పిల్లలు కూడా అక్కడే ఆడుకుంటూ ఉండగా మరోవైపు కొంగ పక్క ఊరిలో ఉన్న చెరువు దగ్గరకు వచ్చి చేపలు తీసుకొని వెళుతూ ఉండేది. అదే అడవిలో ఉన్న జిత్తులు మారి నక్క ఇలా కొంగను చూస్తూ ఉండేది. ప్రతిరోజు కొంగ అక్కడికి వచ్చి చేపలు తీసుకొని వెళుతూ ఉండగా నక్క చూసి తనతో ఎలాగైనా స్నేహం చేయాలి అని అనుకుంది. నక్క తన తెలివినంతా ఉపయోగించి తనతో రోజు మాట్లాడుతూ ఉంటుంది. కొంగ మాత్రం అవేమీ పట్టించుకోకుండా తన పిల్లలకి చేపలు తీసుకొని వెళుతూ ఉంటుంది. తన పిల్లల దగ్గరికి వెళ్ళి ఆహారం ఇచ్చి వాళ్ళ ముగ్గురు సంతోషంగా ఆహారాన్ని తిని చాలా సంతోషంగా ఉంటారు. వాళ్ళ ముగ్గురు అలా ఉండడం చూసి నక్కకి ఏమాత్రం నచ్చేది కాదు. ఎలాగైనా సరే కొంగను అవమానించాలని అనుకుంది.
అరే కొంగ, నువ్వు రోజు రోజుటికి ఇంత సంతోషంగా ఉండడం నాకు ఏమాత్రం నచ్చలేదు. నిన్ను ఎలాగైనా సరే అవమానించాలి.
అని ఒక ఉపాయం ఆలోచించింది నక్క. రోజులాగానే కొంగ పక్క ఊరిలో ఉన్న చెరువు దగ్గరికి వచ్చి చేపలు తీసుకొని వెళదామని అనుకుని ఆ చెరువు దగ్గరికి వచ్చింది. కొంగ ఎప్పుడు వస్తుందా అని జిత్తులు మారి నక్క ఎదురు చూస్తూ ఉంటుంది. కొంగ అక్కడికి రాగానే జిత్తులు మారి నక్క ఇలా అంటుంది
కొంగ మిత్రమా, నీ కోసము నేను చాలాసేపటి నుండి ఎదురు చూస్తూ ఉన్నాను. రేపు మా ఇంటికి నువ్వు భోజనానికి రావాలి.
అని చెబుతుంది నక్క.
కొంగ ఆలోచిస్తూ
అయినా జిత్తులు మారి నక్క నన్నెందుకు పిలుస్తుంది? సరేలే వెళ్తాను. అయినా పిలిచినప్పుడు వెళ్ళకపోతే బాగోదు.
అనని అనుకొని నేను వస్తాలే అని చెబుతుంది. మరుసటి రోజు చెప్పిన విధంగానే కొంగ నక్క వాళ్ళ ఇంటికి వెళుతుంది.
అరే నక్క బావా, అయిపోయిందా వంట?
అనని అడుగుతుంది కొంగ.
రామిత్రమా, నీ కోసం రెడీగా చేసి అప్పటి నుండి ఎదురు చూస్తున్నాను. వచ్చావా?
అని ప్రేమగా పిలుస్తుంది నక్క. నక్క ముందుగా అనుకున్న విధంగానే కొంగ ముందరకి ఒక ప్లేటు తెచ్చి గుమగుమలాడుతున్న ఒక సూపు తెచ్చి ప్లేట్లో పోసింది. కొంగ తన పొడవైన ముక్కుతో తినడానికి ప్రయత్నించింది. కానీ కొంగ తన ముక్కు పెద్దది కావడంతో ప్లేట్లో సూపు నోట్లోకి పోవడం లేదు. ఇదంతా గమనిస్తున్న నక్క
అరే కొంగమిత్రమా, నీకు తినడం రావడం లేదు. ఎలా తినాలో నేను చూపిస్తాను, అలా తిను.
అని చెబుతుంది నక్క. కొంగకి విషయమంతా అర్థమయ్యి ఇలా అంటుంది.
కొంగ బావా, నేను ఇప్పుడే ఇంటి దగ్గర తినేసి వచ్చాను. మళ్ళీ తినాలంటే నా వల్ల కాదు. సరే, నేను మా ఇంటికి వెళ్తాను.
అని చెప్పి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయి అక్కడ కొంగకు జరిగిన అవమానాన్ని గుర్తు తెచ్చుకొని ఇలా అనుకుంటుంది, జిత్తులు మారి నక్కకి ఎలాగైనా సరే బుద్ధి చెప్పాలి అని. నక్క నుండి వచ్చిన తర్వాత తను ముందుగా తెచ్చిపెట్టుకున్న చేపలను తీసుకొని వచ్చి పిల్లలకిచ్చి తను తిని మరుసటి రోజు నక్కని విందుకు పిలుద్దామని అనుకొని పడుకునింది. కొంగ అనుకున్న విధంగానే నక్కను విందుకు పిలిచింది.
నక్క బావా, మీరు నిన్న పెట్టిన సూపు చాలా బాగుంది. కానీ నేను అప్పుడే తినేసి రావడంతో ఆ సూపు తాగలేకపోయాను. కానీ మీరు అలా చేయకండి, ఏమీ తినకుండా రండి. నేను మీకోసం చేపల పులుసు చేసి మీకోసం ఎదురు చూస్తూ ఉంటాను. రేపు మర్చిపోకుండా మీరు మర్చిపోకుండా మా ఇంటికి విందుకు రండి నక్కబావా.
అని చెప్పి కొంగ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. జిత్తులు మారి నక్క ఆ రోజుటి నుండే అన్నం తినకుండా ఎప్పుడు తెల్లవారుతుందా, కొంగ వాళ్ళ ఇంటికి వెళ్ళి చేపల పులుసు తినాలని ఎంతో ఆశగా ఎదురు చూస్తూ ఉంటుంది. నక్క అనుకున్న విధంగానే తెల్లవారుజాము అవుతుంది. కొంగ కూడా నక్క వస్తుందని తనకి చేపల పులుసు చేస్తూ ఉంటుంది. నక్కకి ఆ వాసనకే కడుపు నిండినంత పని అవుతుంది. కొంగ ఎప్పుడు పెడుతుందా తిన్నాము అని ఎదురు చూస్తూ ఉంటుంది. కొంగ కూడా వంట అయిపోవడంతో నక్క ముందుకు వచ్చి నక్క ముందర పొడవైన కూజా పెట్టి దాంట్లో చేపల పులుసు పోస్తుంది
నక్క బావా, నీకోసమే వేడిగా చేశాను. నీ విందు ప్రారంభించు.
అని చెబుతుంది. నక్క ఆత్రంతో కూజాలో మొహం పెడుతుంది. జిత్తులు మారి నక్కకి మొహమంతా కాలిపోతుంది. ఇది చూసిన కొంగ ఇలా అంటుంది.
అయ్యో నక్క బావా, నీకు తినడం రాలేదు. ఎలా తినాలో నేను చూపిస్తాను, అలా తిను.
అని కొంగ తిని చూపిస్తుంది. అంతలోనే నక్కకు కోపం వచ్చి,
ఇలా నన్ను విందుకు పిలిచి నా మొహం కాలేలా చేసి ఎంత బాగా తింటుందో చూడు. ఇది నీకేమన్నా న్యాయమేనా?
అడగాలని మనసులో ఉన్నా అడగలేక తనకు కాలిన మొహాన్ని చూసి కుర్రో మర్రో అనుకుంటూ ఇంటికి వెళ్ళిపోయింది. గతంలో తను చేసింది కాబట్టి కొంగ కూడా తనకు అలాగే చేసిందని ఇంటి దారి పట్టింది. అందుకే అంటారు పెద్దలు, మన దగ్గర ఉన్నది పంచుకొని తినాలి కానీ ఉంచుకొని తినకూడదు అని. మన వీడియో కన్నా నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబర్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీ విలువైన టైంని మన వీడియోకి కేటాయించినందుకు ధన్యవాదములు.